నేను మీ ముందుకు ఒక మంచి టాపిక్ తో వచ్చాను. అయితే అన్నదాత సుఖీభవ పథకంలో ఎవరి అకౌంట్ లో అమౌంట్ పడింది, ఎవరి అకౌంట్ లో పడలేదు అనేది దీని గురించి తెలుసుకోవాలని చాలా మందిలో ఒక సందేహంగా మిగిలిపోయింది. అయితే ఈ వీడియో మీ గురించి నేను చేయడానికి వచ్చాను. అయితే దీనికన్నా ముందు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇంతవరకు మా agri needs channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోతో సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, ఈ అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ మొత్తం మా agri needs channel ఉంటుంది. సో మీకు కానీ మీకు అవసరం ఉండకపోవచ్చు, మీ రిలేటివ్స్ కి ఎవరికైనా అవసరం ఉంటుంది. సో నా వీడియో చూసిన వెంటనే మీరు షేర్ చేయండి, షేర్ చేసి వాళ్ళకి కూడా చూసే అవకాశాన్ని కల్పించండి. అయితే ఈ రోజు మన agri needs ఛానల్లో అన్నదాత సుఖీభవ పథకంలో అమౌంట్ ఎవరు క్రెడిట్ అయింది, క్రెడిట్ అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అనేది గురించి చెప్పడానికి నేను ముందుకు వచ్చాను. అయితే మనకి బేసిక్ గా రెండు వెబ్సైట్ ఇచ్చారండి. అది పీపుల్ ఫస్ట్, ప్రజల ముందు అనే ఒక యాప్ లో మీరు రిజిస్టర్ అయి ఉంటే మీ డేటాని డబ్బులు అమౌంట్ పడిందా లేదా తెలుసుకోవచ్చు. అలాగే ఒకవేళ Annadata Sukhibhava dot A P dot G O V dot లో కూడా పొందుపరచడం జరిగింది. సో అయితే నేనైతే ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. సో మీకు కనుక అమౌంట్ పడిందా లేదా తెలుసుకోవాలంటే ఏం చేయాలనేది ఈ వెబ్సైట్ లో తెలియజేస్తాం. దీనికి ముందు మనకు కావాల్సింది ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఉంటే సరిపోతుంది. అది ఎవరి పేరు మీద అయితే ల్యాండ్ ఉందో వాళ్ళది మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దానికి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే మనం అథెంటికేట్ చేయగానే దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే మీ డీటెయిల్స్ ఓపెన్ అయ్యి మీకు ట్రాన్సాక్షన్ అయిందా లేదా, అకౌంట్ అనేది సరిపోయిందా లేదా అనేది గురించి అందులో డీటెయిల్ గా ఉంటుంది. అయితే ఈ వీడియోలో లాస్ట్ లో వెబ్సైట్ దాని యొక్క పనితీరు ఏ విధంగా చేయాలనేది వీడియో ఎండింగ్ లో నేను ఒక చిన్న వీడియో చేసి యాడ్ చేయడం జరిగింది. సో మీకు కావాల్సి వస్తే ఆ వీడియోని కూడా మీరు చూ చూస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ ఇంకెవరికైనా పడకపోతే వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా అగ్రికల్చర్ ఆఫీస్ కన్సల్ట్ చేస్తే వారు ఏం చేస్తారంటే మీ యొక్క Aadhaar card, ration card, bank account తో పాటు వన్ బి జెరాక్స్ ఇస్తే మీ మాన్యువల్ డేటాను వాళ్ళు ఎక్సెల్ షీట్ లో టైప్ చేసి వాళ్ళు సదరు ఆఫీస్ పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ రెక్టిఫై అయ్యి మళ్ళీ వెంటనే ఆఫీస్కి వస్తుంది. వెంటనే మీ డేటాను అప్లోడ్ చేసి మీ అకౌంట్ లో అమౌంట్ అనేది గవర్నమెంట్ జమ చేయడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ అనేది కంటిన్యూస్ గా వన్ ఇయర్ పాటు రన్ అవుతుంది కాబట్టి ఆ ఒకవేళ పడకపోయినా రెండు మూడు రోజులు లేట్ అయినా పర్వాలేదు, మీరు రెండు రెండు మూడు రోజులు అవతల అవతల చూసుకొని అగ్రికల్చర్ ఆఫీస్ కన్సల్ట్ చేస్తే సరిపోతుందండి. So thanks to watching my videos. Continue చూడండి. లాస్ట్ లో మీకు ఏ విధంగా అమౌంట్ పడిందా లేదనేది తెలియడం కోసం ఒక చిన్న వీడియో యాడ్ చేయడం జరుగుతుంది, చూడండి ఇప్పుడు. ఓకే.
సో ఇప్పుడు చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ యాప్లో ఉన్న ఇందులో అన్నదాత లాగిన్లోకి వెళ్ళాలి ఫస్ట్. సో ఏ లాగిన్ అయితే ఓపెన్ చేసానో అది మనం ఆధార్ బేస్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా ఫోన్ నెంబర్ అయితే ఇబ్బంది అవుతుంది, అందరికీ ఉండకపోవచ్చు. సో ఇప్పుడు ఆధార్ నెంబర్ మనం ముందుగా టైప్ చేసుకోవాలి.
ఒకవేళ ఆధార్ నెంబర్ టైప్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే దానికి ఓటీపీ, అదే ఆధార్ నెంబర్కి ఏదైతే లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటుందో దానికి ఓటీపీ వెళ్తుంది. సో నేను ఆల్రెడీ లింక్ చేసి ఉన్నాను కాబట్టి ఓటీపీ నాకు రావడం జరిగింది. సో నాకు ఓటీపీ ఒకటి వచ్చిందండి, దాన్ని ఇప్పుడు ఎంటర్ చేస్తున్నాను. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసేగానే వెరిఫై అని వస్తుందండి. సో వెరిఫై కొడితే ఇలా ఓపెన్ అవుతుంది. ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వచ్చేసి ఏదైతే ఆధార్ కార్డు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళది ఓపెన్ అయ్యి వాళ్ళ బ్యాంక్ పేరు, అకౌంట్ నెంబర్, అంటే వాళ్ళు ఏ అకౌంట్కి వేశారు అనేది అందులో పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. సో బ్యాంక్ నేమ్, నెక్స్ట్ వ్యక్తి పేరు పైలరాము, బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు. సో అకౌంట్ నెంబర్, మొత్తం ఎంత అమౌంట్ పడిందని ఉంటుంది. సో విచారణలోకి వెళ్తే అమౌంట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది, దానికి మొబైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు.